అందరికీ నమస్కారం. ఢిల్లీ విమానంలో బాంబు, తీవ్ర షాక్లో ప్రయాణికులు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఢిల్లీ విమానంలో బాంబు ఏ విధంగా పెట్టారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అమెరికన్ ఎయిర్లైన్స్కు చెందిన AA 292 విమానంలో న్యూయార్క్ నుంచి ఢిల్లీ రావాల్సి ఉంది. అయితే ఈ నెల 22వ తేదీన జేఎఫ్కే అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రాత్రి 8 గంటల 14 నిమిషాలకు సమయంలో టేకాఫ్ తీసుకుంది. అనంతరం ఈ విమానంలో బాంబు ఉన్నట్లు బెదిరింపులు వచ్చాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు భద్రతా కారణాలతో విమానాన్ని ఇటలీలోని రోముకు దారి మళ్లించారు. దీంతో రోమ్లోని లియోనార్డో డావిన్సీ ఫియుమిసినో ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఇటలీ ఎయిర్ ఫోర్స్ విమానాలు రక్షణగా రాగా బోయింగ్ విమానం ల్యాండ్ అవుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సందర్భంగా విమానాశ్రయంలో అధికారులు మాట్లాడుతూ భద్రతా కారణాల రీత్యా విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేయడం జరిగింది. ఈ విమానం ల్యాండింగ్ కారణంగా ఇతర విమానాల రాకపోకలపై ఎలాంటి ప్రభావం పడలేదు. విమానాశ్రయ కార్యకలాపాల్లో ఎలాంటి ఇబ్బంది రాలేదని చెప్పుకొచ్చారు. విమానం సిబ్బంది, ప్రయాణికులు సురక్షితంగా ఉన్నట్లు తెలిపారు. చూశారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.